నల్గొండ జిల్లా కేంద్రంలో F C I నూతన డివిజనల్ కార్యాలయాన్ని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ప్రారంభించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణలో వరి ఉత్పత్తి ఆరు వందల శాతం పెరిగిందని, దానికి తగ్గట్టు ధాన్యం సేకరణ, నిల్వ సామర్థ్యం పెంచుతున్నామని ప్రహ్లాద్ జోషి చెప్పారు. ఆహార భద్రత పథకం ద్వారా ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పేదలకు అందిస్తున్నామని, ఉచిత బియ్యం పంపిణీ రెండు వేల ముప్పై వరకు కొనసాగుతుందని తెలిపారు.
किसानों से खरीदने के लिए प्रधानमंत्री जी ने दो लाख पचास हजार करोड़ रुपए इसके लिए दिया है। तो हम जो भी राशन भी तेलंगाना में भी हो तो उन लोगों ने छह केजी दे रहे हैं, अच्छी बात है, लेकिन सारे देश में तेलंगाना सहित पांच केजी राइस अस्सी करोड़ से ज्यादा लोगों को, अस्सी करोड़ लोगों ज्यादा लोगों को हर महीने पांच केजी हमारे सरकार सभी देशों में बांटती है। अस्सी करोड़ से ज्यादा लोगों को, अस्सी करोड़ लोगों से ज्यादा लोगों को हम पांच केजी अनाज बांट रहे हैं सारे देश में।
ఈరోజు భారతదేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇప్పుడు వచ్చిన ఖరీఫ్ పంటలో భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం వరి ధాన్యం పండించడంలో దేశంలోనే నెంబర్ వన్.
చెప్పారు.
యాభై లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది. We are procuring eighty lakh metric tons from the state government. We are almost spending twenty nine thousand crores on paddy procurement.